ప్రజలందరూ బాగుండాలి స్టార్ట్ జర్నీ విత్ స్మైల్ బీ హ్యాపీ ఎన్నికల తర్వాత మొదటి సమావేశంలో వెంకటగిరి పట్టణంలోని ఎన్జేఆర్ భవనంలో వైసీపీ తిరుపతి జిల్లా అధ్యక్షులు నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి నిర్వహించారు నేను వెంకటగిరిలోని ప్రజలందరికీ అందుబాటులో ఉంటానని నాయకులు కార్యకర్తలు అభిమానులకు అండగా ఉంటానని వైసీపీ జిల్లా అధ్యక్షులు నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి అన్నారు వెంకటగిరి నియోజకవర్గం అభివృద్ధి లక్ష్యమన్నారు నేదురుమల్లి భవనంలో నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డిని వెంకటగిరి రాజా కుటుంబీకులు సాయి కృష్ణ యాచేంద్ర కలిసి కొంతసేపు మాట్లాడారు

తీసుకువచ్చి సచివాలయ వ్యవస్థ కానీ వాలంటీర్ వ్యవస్థ కానీ కష్టపడకుండా కమిషన్ లేకుండా సంక్షేమ ఫలాలు అకౌంట్లో వేయటం కానీ నేరుగా ఇంటికి తీసుకురావటం కానీ

తెలుగుదేశం జనసేన బీజేపీకి ఓటేసి ప్రభుత్వంలో కూర్చోబెట్టారు వారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆంధ్ర రాష్ట్ర ఇచ్చిన మాట నిలబెడుతుంటూ ఇచ్చిన మాట ప్రకారం అభివృద్ధి చేస్తూ అంటే ఇది కొత్తగా పుట్టిన పార్టీ కాదు కొత్త కలయి కాదు తీర్పించిన వారం రోజుల్లో ఏమీ అనకూడదని తెలుసు ఈరోజే پربت پروکر جی سما سج پری آندر رجحو متجوس کا پارٹی ابھی پوٹی چوڑے మనస్పర్ధలతో కొందరు కలిగిన ప్రతి ఒక్కరూ నూటికి తొంభై ఐదు శాతం పార్టీ పక్కనే ఉండి నా అభ్యర్థత్వాన్ని బలపరిచి నాతో కలిసి పనిచేసి నా గెలుపు కోసం పనిచేసిన ప్రతి నాయకులు ప్రతి కార్యకర్త ప్రజలందరికీ మీ ద్వారా తెలియజేస్తున్నాను మీరు వెళ్ళిపోవటం సాగం ఏ కారణాల వల్ల మేము గెలవలేకపోయాము అని విశ్లేషించుకొని గెలిచినా ఓడినా వారికి ఇచ్చిన మాట ప్రకారం వెంకటగిరి రెడ్డి వర్గాన్ని అంటు పెట్టుకుంటాను ఏ కార్యకర్తకి ఎలాంటి ఇబ్బంది అయినా కూడా నేను ముందు దాన్ని పత్రికా పార్టీ అధినేత పార్టీ అధినేత విశ్లేషణ జరగబోతున్నారు దాని విశ్లేషణ జరగబోతున్నారు దాని తర్వాత కార్యాచరణ وکٹ گرد نگیاں ونکٹ گیر وار روز موبائل مدل پہ ویسے پارٹی వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులకు కార్యకర్తలకు అభిమానులకు నాయకులకు వారి అందరికీ కూడా తెలియజేస్తూ ఒకటే ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ ఉంటే వెంకటగిరికి విడిచిపెట్టను వెంకటగిరికి విడిచిపెట్టగా ఉంటాను అందుబాటులో ఉంటాను అండగా ఉంటాను ఇప్పటికీ అందుబాటులో ఉంటాయి వాటిని మరోసారి ఇప్పటికి చేతికి కర్ర వచ్చింది అని మాట్లాడితే పర్లేదు కానీ మా కార్యకర్తల మీద ఎలాంటి తప్పుడు కేసు పెట్టినా ఎదుర్కొనడానికి గా ఎదుర్కొనడానికి ఉన్నాం అభివృద్ధి వెంకటగిరి నియోజకవర్గం వరకు మేనిఫెస్టో తెలియజేస్తున్నాయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అలాగే తెలుగుదేశం పార్టీ కూడా ఆ రోజు మేనిఫెస్టో తెలియజేస్తున్నారు ప్రజలు నా మాకు అవకాశం ఇవ్వాల మీకు ఇచ్చారు పనిచేయండి వెంకటగిరిని అభివృద్ధి చేయండి అవసరమైనప్పుడు అవసరం అనుకుంటే సూచనలు ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం క్రెడిట్ దేశం తీసుకున్నా మాకు పర్వాలేదు వెంకటగిరిని అభివృద్ధి పరచాలనేదే మాది ఆ గుర్తు సహకారం ఉంటుందని జిల్లా వైజ్ సమీక్షలన్నీ ఏ విధంగా దాన్ని సర్దుబాటు చేయాలి సరిదిద్దాలి అని ఒక నిర్ణయం తీసుకుంటుంది అది ముందరే ఇది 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 అని ఆయనకున్న ఆలోచన ప్రకారం చెప్పండి ఆయన మీద ఆయన చెప్పి నేను కమెంట్ చేయకూడదు పంతొమ్మిదిలో కూడా పద్నాలుగు అసెంబ్లీ ఇన్ఛార్జ్గా ఉన్నాయి నాకున్న అనుభవం ఉంది రీత్యా ఇదివరకు ఎప్పుడు కూడా వేసిన తర్వాత కూడా బయట పడకుండా ఉన్న మొదటి ఎలక్షన్ వారం రోజులైంది ఇప్పుడు ఇప్పుడు కొంచెం కొంచెం తెలిసి వస్తా ఉంది మాట్లాడుతూ నెమ్మదిగా బయటపడతా ఉన్నారు విషయాలు తెలుస్తా ఉన్నారు ఓటు వేసిన మూడు వారాల కౌంటింగ్ జరిగింది మూడు వారాల్లో కూడా ఎక్కడ బయటపడలేదు ఓటు వేయకు ముందరు చెప్పేవాడు ఒక టైం ఓటు వేసిన తర్వాత చెప్పేసేవాడు ఈసారి కౌంటింగ్ అయిన తర్వాత కూడా చెప్ప ఇంకా నవరు ఇప్పుడు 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 సో ఈ ఎలక్షనే వేరేగా జరిగింది అది ఎందుకు అంటే స్వతహాగా నాకు కొన్ని నాకు కొంచెం అవగాహన వచ్చింది కానీ అది విడమర్చి చెప్పాలంటే అందరూ మా అధినాయకత్వం చెప్పి కానీ సీకెట్లు కాదు కానీ ఒక్కరు ఒక్కొక్క రకంగా చూస్తారు ఒక్కొక్క కాన్స్టిట్యు ఒక్కొక్క రకంగా ఉంటుంది మీ దగ్గర క్రాస్ ఓటింగ్ అయ్యి ఉండొచ్చు మేము బలంగా నమ్ముతున్నాం ఇక్కడ క్రాస్ ఓటింగ్ వల్ల అది ఒక్క కారణమే కాదు రకరకాల కారణాలు స్టేట్ లెవెల్ ఇష్యూస్ ఉండొచ్చు జిల్లా లెవెల్ ఇష్యూస్ ఉండవచ్చు అసెంబ్లీ లెవెల్ ఇష్యూ ఉండొచ్చు ఇవన్నీ కలగలిగి నేను మీరు అడిగారు కాబట్టి ఒక సింపుల్గా చెప్తాను ఏ హామీ ఇవ్వకుండా నూట యాభై ఐదు సీట్లు ప్రజలు ఆ హామీ నెరవేర్చండి వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ అన్నాం ఇచ్చిన హామీ అయితే నెరవేర్చండి వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ ఇచ్చిన హామీ ఎక్కడ తగ్గిందా మీరు ఏమైనా మద్యపాలన నిషేధం అని చెప్పి చేసినవి మీరు చేసినవన్నీ చెప్పండి మా మేనిఫెస్టోలో ఉండే అని ఏమి చేయకుండానే నూట యాభై సీట్లు ఆంధ్ర రాష్ట్ర వచ్చినప్పుడు చెప్పిన వాటిల్లో ఒకటి తీయ్ చెప్పకుండా ఉండే కూడా చేసావు మరి ఇది చేసినప్పుడు ఆ హక్కు ఉంటుందా లేదా ఏమి చేయకుండా నూట యాభై ఇచ్చారు ఇది చేస్తున్నాం కాబట్టి వైనాట్ వన్సం ఎక్కడో తప్పు జరిగింది కాబట్టి ప్రజలు గుర్తించి మాత్రం మీరు అన్నట్టు అపోజిషన్ స్టేటస్ ఇవ్వలే దానికి చాలా కారణాలు ఉన్నాయి ఒకటే కాదు ఇప్పుడు రాజకీయ ఎలక్షన్ అయిపోయింది మళ్ళీ మేమేమన్నాము ప్రతిపక్షం ఏమైంది మేమిస్తామన్నాం ఇచ్చాము వాళ్ళు ఇస్తామన్నారు ఇస్తారా వాస్ ట్రాక్ రికార్డ్ ప్రకారం మీరు వెనక్కి తిరిగి చూసుకోండి ఇవి అప్రస్తుతం ఇంకా ఇప్పుడే వచ్చారు వాళ్ళకే అవకాశం ప్రజలు ఎందుకు అవకాశం ఇచ్చారు నా విశ్లేషం కావాలంటే ఐదు సంవత్సరాల తర్వాత మారాడు అప్పుడు చేయలేదు ఇప్పుడు చేస్తాడేమో దాంట్లో కొత్తగా ఏర్పడిన ప్రభుత్వానికి సమయం ఇవ్వాలి చిన్న తెలుస్తుంది నేను అందుకే చెప్పినా మీకు మీ ద్వారా వెంకటగిరి నియోజకవర్గానికి కూడా వైసీపీ ఒక మేనిఫెస్టో రిలీజ్ చేసింది తెలుగుదేశం ఒక మేనిఫెస్టో రిలీజ్ చేసింది ఆ మేనిఫెస్టో మీద దృష్టి పెట్టుబడుతుంది దానికి మా సహకారం ఉంటుంది సూచనలు కావాలి ఎందుకంటే వెంకటకి ప్రజలు సంతోషంగా ఉన్నారు దీన్ని డెవలప్ చేయాలి ఎలక్షన్ వరకు ఏం చేస్తామనేది ఒక తెలియదు ఎలక్షన్ తర్వాత అభివృద్ధి పార్టీలో పడాలి సో వన్ వై నాట్ వన్ సెవెంటీ ఫైవ్ అనే నినాదం అది కరెక్ట్ అనేది రిజర్వ్ సీట్లో జనరల్ సీటు ఆటోమేటిక్గా ఇవ్వచ్చు ఆయన బలం తిరుపతి జిల్లాలో మేము త్యాగం చేసామని చెప్తాం కావాలంటే ఒక ఎస్సీ రిజర్వ్ సీట్ ఎంపీగా ఉంటే ఇంతమంది ఓడిపోయినా ప్రజలు తిరస్కరించిన కనబడిపోవచ్చు వాళ్ళు గడ్డం పట్టుకోను బాబు బాబానా మా ఎంపీ గారిని గెలిపించాం దానికన్నా క్రెడిట్ ఉంటుందా చెప్పండి ఒక ఎంపీ కింద ఏడు అసెంబ్లీలు ఉంటాయి అంటే ఒక ఎంపీ గెలిచాడంటే ఏడు ఏడు మంది గెలిచాడంటే అసెంబ్లీలో కూర్చోలేము అంటే మా ఎంపీ గెలిపెలి మేము గెలిచామని భావిస్తాం ఆయన ద్వారా మళ్ళీ ఈ తిరుపతి జిల్లాకి మంచి పనులు చేస్తాం ఎక్కడ ఏ నిధులు తీసుకొని రావాలో ఏ అభివృద్ధి చేయాలో వెంకటగిరి కూడా దాంట్లో ఒక పాల్గొం గూడు నుండి తిరుపతి సత్యవేడు కాళస్ సర్వేపల్లి ఏడు నియోజకవర్గాల్లో ఒక ఎంపీగా కేంద్ర నిధులు ఏం తీసుకొని రావాలో అది తీసుకురావడం జరుగుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ గారు నాకు తెలిసిందే బాగా చేసిందే వరకు కూడా అదే కంటిన్యూ చేస్తాం ఈ ప్రాంత అభివృద్ధికి ఆ ఇంక్యూ ద్వారా మా పని చేస్తాం తప్పకుండా అభివృద్ధి చేస్తాం